పార్టీవేర్ డ్రెస్ మన దగ్గర ఉంటే చాలా మంది దగ్గర ఇంకొండదు ఆల్మోస్ట్. ఇది మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్. ఈ యోక్ పార్ట్ వరకు గజ్జి సిల్క్ మెటీరియల్ తీసుకున్నారు, క్వాలిటీ ఉండేది. దాని మీద హెవీగా హ్యాండ్ వర్క్ ఇచ్చారు, విత్ ప్యాడ్స్ వచ్చిందండి.
మనకు
సూపర్ ఉందండి ఇది, మనం మళ్ళీ వెతికినా దొరకదు. ఐటమ్ కూడా బాగుంది, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఉంది. ఇక్కడ డిజైనింగ్ వేసుకున్నప్పుడు ఈ డిజైనింగ్ అంతా ఎలివేట్ అయ్యి చాలా బాగా వస్తుంది. ఫోటోషూట్స్కి మంచి డ్రెస్ అండి.
ఫ్లేర్ కూడా పెద్దగానే వస్తుంది మనకు, వర్క్ కూడా నీట్గా ఉంటుంది, వెరైటీ కూడా మంచిగా వచ్చింది.
సో ట్రెండీగా వీనెక్ ఇచ్చారండి.
వీనెక్ వచ్చారు అండ్ మొత్తం డైమండ్ వర్క్ వచ్చేస్తుంది, బాగుంటుంది,
వెడ్డింగ్ వాటిల్లో ఫోటోషూట్స్కి బాగుంటాయి ఇవన్నీ. ట్రెండింగ్ కలర్ కదా, అండ్ దీనికి వచ్చిన నెక్ అంతా కూడా సూపర్ ఉంది. మెటీరియల్ కూడా చాలా క్లాసీ ఉంది. అండ్ దుపట్టా అయితే మనకు ఆర్గాన్జాలో సీక్వెన్స్ వర్క్తో ఇలా వచ్చేస్తుంది విత్ స్కాలప్తో.
చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది వేసుకున్న తర్వాత. కలర్ కూడా, ఈ కలర్ స్పెషల్లీ చాలా కస్టమర్స్ డిమాండ్ చేస్తారు, రాగానే అయిపోతాయి కూడా ఈ కలర్స్. చాలా మంచి వెరైటీ. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ చాలా ట్రెండింగ్ ఉన్నాయి యాక్చువల్లీ.
చాలా ఇప్పుడు ఉండే ఫెస్టివ్ సీజన్కి ఇవే అండి ఫుల్ లీడింగ్లో ఉండే డిజైన్స్. అండ్ దీనికి విచిత్ర సిల్క్ మెటీరియల్ మీద ఆల్ ఓవర్ వర్క్తో వచ్చింది, చాలా అందంగా ఉంది. ఇట్లా పోట్లీ బాల్స్ ఇచ్చారు. స్లీవ్స్ మీద కూడా మనకి ఇట్లా హ్యాండ్ వర్క్ ఆసమ్ ఉంది డిజైన్ అయితే. Alia cut design and beautiful material అండి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి completely party wear and rare కలెక్షన్స్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఫోటోషూట్ స్పెషల్స్కి కానీ అండ్ ఇప్పుడు వచ్చే వెడ్డింగ్ సీజన్లో లేదంటే ఫెస్టివ్ వేర్గా వాడుకోవడానికి మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ని చూపించబోతున్నాను ఫ్రమ్ Queens collection. అమీర్పేటలో ఉంటుందండి. చాలా ఓల్డ్ షాప్, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, యూనిక్గా ఉండే వెరైటీస్ చాలా ఉంటాయి. ఇక్కడ అమీర్పేట క్రాస్ రోడ్లో మనకి దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది కదా, జస్ట్ దాటాక ఒక 4-5 పిల్లర్స్ తర్వాత వస్తుందండి. షాప్ అడ్రస్, లొకేషన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు అమీర్పేట మెట్రో దిగితే చాలా నియర్ బై ఉంటుందన్నమాట. So Ameerpet centre of the city లాగా ఉంటుంది కదా, డెఫినెట్గా మీరు విజిట్ చేయండి. ఎస్పెషలీ వెడ్డింగ్స్కి, ఫోటోషూట్స్కి కావాలనుకుంటే లాంగ్ ఫ్రాక్స్ ఈ వీడియోలో మంచిగా చూపించామండి. అవే ఇంకా మీరు పెద్ద షోరూమ్స్కి వెళ్తే మనకి ఇక్కడ 4-5 థౌసండ్ ఉన్నవి 8-9 థౌసండ్ దాకా ఉంటాయి. చాలా బాగున్నాయి. అండ్ మనకి లాంగ్ ఫ్రాక్స్లో XXL దొరకడం చాలా తక్కువ ఉంటుంది. బట్ చాలా వెరైటీస్ మీకు L to XXL సైజెస్లో చూపించామండి. ఒకవేళ హైదరాబాద్లో లేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. విత్ ఇన్ ఇండియా షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వెరీ ట్రస్టెడ్ షాప్. వెరైటీస్ చూద్దాం. Hi sir, ఈ వీడియోలో అన్ని party wear dresses.
Hello madam, all party wear dresses, రెడీమేడ్స్లో కూడా పార్టీ వేర్ చూపిస్తాను మీకు. అంటే ఇక మళ్ళీ ఫ్లేర్తో పాటు dresses కూడా ఉన్నాయి, కలి ఇంకా షార్ట్ ఫ్లేర్స్ కూడా కస్టమర్స్ డిమాండ్ చేస్తున్నారు. షార్ట్ ఫ్లేర్లో కూడా ఫ్యాన్సీ వెరైటీస్, చాలా మంచి ఆల్ పార్టీ వేర్ వెరైటీస్ చూపిస్తాను వీటిలో మీకు.
షూర్ అండి. సో ఫస్ట్ అయితే మనకి టిష్యూనా,
ఫస్ట్ టిష్యూ మేడం, ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ చాలా ట్రెండింగ్. ఇప్పుడు టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చేసి దానిపైన మళ్ళీ మొత్తం it's all వీవింగ్లోనే, మళ్ళీ దానిపైన వాల్యూ అడిషన్ జర్దోషి వర్క్తో చేశారు.
జర్దోజీ.
చాలా బాగుంటుంది వెరైటీ. నెక్లో కూడా చూడండి మీకు వీవింగ్ అంటే బనారసీ వీవింగ్ ఉంటుంది కదా, అలా వచ్చేసి హ్యాండ్ వర్క్తో పాటు వచ్చింది. అండ్ సేమ్ కాన్సెప్ట్ మనకు దుపట్టా కూడా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది వెరైటీ.
సో దుపట్టా కూడా బనారసి టిష్యూ దుపట్టా అండి. అండ్ అంటే క్లాసిక్ పీస్ ఇది. కలర్ కూడా ట్రెండింగ్గా ఉంది కాబట్టి ఏదైనా ఒక మంచి పార్టీ డ్రెస్గా మీరు దీన్ని ఆప్ట్ చేసుకోవచ్చు. ఇది ఎల్ సైజ్ నుంచి 3XL sizes దాకా అవైలబుల్ ఉందండి.
2290 is the price. మంచి ట్రెండింగ్ పీస్ అండి. అంటే ఫ్యాబ్రిక్ వైజ్, కలర్ వైజ్ రెండిట్లలో మనకి సూపర్ ఉంది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Anyhow all over India shipping అనేది ఫ్రీగా ఉంటుందండి. Next variety,
ఇది రోమన్ సిల్క్ వచ్చింది మేడం మనకు.
ఓకే, రోమన్ సిల్క్లో మొత్తం సింపుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
రోమన్ సిల్క్లో వచ్చి సింపుల్ హ్యాండ్ వర్క్తో పాటు వస్తుంది వెరైటీ.
మొత్తం కర్దానా work, thread work, pearl work ఇచ్చారు.
cut దాన work, స్లీవ్స్ పైన కూడా బార్డర్ వచ్చేసి అండ్ దీని దుపట్టా చూసుకో మేడం.
దుప్పట్టా మనకి సింగిల్ సైడ్ ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారండి. ఇదంతా కూడా కచ్ వర్క్, ఆర్గాన్జా మెటీరియల్ మీద కచ్ వర్క్ ఇచ్చేసి వన్ సైడ్ ఇట్లా హెవీగా వర్క్తో క్యారీ చేస్తారు. 2050 is the price అండి. Medium to XXL sizes available ఉన్నాయి. అండ్ మ్యాక్సిమమ్ వీళ్ళ దగ్గర 3XLలో చాలా వెరైటీస్ దొరుకుతాయండి. XXL మనకి సరిపోదు అనుకున్న వాళ్ళైతే మీరు 3XLలో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇస్తారు. అండ్ అగైన్ రోమన్ సిల్క్లోనే మనకి క్రీమీ వైట్ కలర్తో ఇంకొక డ్రెస్ అండి. సో మంచి
సూపర్ వెరైటీ, చాలా బాగుంటుంది వెరైటీ. ఆఫీస్ వేర్కి ఏమైనా ఇంటర్వ్యూస్ అలాంటివి కూడా మీరు వేసుకుంటే వర్క్ హడావుడి కాకుండా బాగుంటుంది.
బాగుంటుంది. మొత్తం నీట్గా ఇచ్చారండి ఎంబ్రాయిడరీ వర్క్, చాలా సూపర్గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఈ దుపట్టా చాలా dresses కూడా.
మణిపురి సిల్క్ వస్తుంది madam.
Okay, Manipuri silk dupatta.
Manipuri silk dupatta వస్తుంది మేడం.
Okay, ఇలా ఎంబ్రాయిడరీ అండ్ డ్రెస్ చాలా మంచిగా నీట్గా డీసెంట్గా ఉందండి. సో ఇది మెటీరియల్ కాస్ట్ ఎక్కువ పడుతుంది. అండ్ ఇలాంటి దుపట్టాస్ మనం బయట అలోన్ తీసుకోవాలంటేనే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ ఇది వచ్చేసి 2610 ప్రైస్ రేంజ్లో L to 2XL సైజెస్లో అవైలబుల్ ఉంది. కలర్ బాగుంది, మెటీరియల్ బాగుంది. దీనికి మన దగ్గర kurthis అండ్ షార్ట్ kurthis కూడా అవైలబుల్ ఉంటాయి కదా సార్?
Kurthis అండ్ షార్ట్ kurthis కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
అవి మొత్తం మీకు స్టార్టింగ్ రేంజ్ కావాలంటే kurthis మీకు 300 అలా నుంచి స్టార్ట్ అయిపోతాయి మనకు వెరైటీస్.
ఓకే. సో అగైన్ మనకి టిష్యూలో బనారస్ టిష్యూనా సార్ ఇది?
ఎస్ మేము బనారసి టిష్యూ. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ చాలా ట్రెండింగ్ ఉన్నాయి యాక్చువల్లీ.
చాలా ఇప్పుడు ఉండే ఫెస్టివ్ సీజన్కి ఇవే అండి ఫుల్ లీడింగ్లో ఉండే డిజైన్స్. అండ్ దీనికి విచిత్ర సిల్క్ మెటీరియల్ మీద ఆల్ ఓవర్ వర్క్తో వచ్చింది. అంటే కంప్లీట్ పార్టీ లుక్ వచ్చేస్తుంది మీరు డ్రెస్ కానీ వేసుకుంటే. కలర్ కూడా చాలా సూపర్ ఉందండి. దీనికి ఇలాంటి డీప్ వైన్ కలర్ అనేది బాగా యాప్ట్గా కుదిరింది. L to XXL sizes 2780 price రేంజ్లో ఉంది. అదిరిపోయే కలర్ కాంబినేషన్ అండి. అండ్ బాటమ్ కూడా మనకి ఇలా మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ విధంగా జిప్పర్ ఇచ్చారు. కింద కూడా ఇలా మంచి యాడాన్స్ ఇచ్చారనమాట. మంచి క్వాలిటీ మెటీరియల్, మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇండియా వైడ్ మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ ఉందండి. అగైన్ టిష్యూలోనే ఇంకొకటి, వావ్ కలర్ బాగుంది సార్ ఇది కూడా.
టిష్యూ ఫ్యాబ్రిక్
అండ్ దుపట్టా వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే ఇది కూడా మనకి టిష్యూలోనే వచ్చారు.
దాదాపు మార్కెట్లో వెరైటీస్ దొరకవు మేడం.
అవును,
అన్కామన్ రేర్ కలెక్షన్సే దాదాపు కస్టమర్కి ఇవ్వాలని మేము ఆశిస్తాం ఇక్కడ షాప్లో అయితే.
ఓకే. సో ఇది కూడా ప్యూర్ మెటీరియల్లో వచ్చిందండి మనకి. ఇంకా హై అండ్ ఫ్యాబ్రిక్లో చాలా సాఫ్ట్ ఉంటుంది. టిష్యూలో కూడా 2-3 రకాలు ఉంటాయి కదండి. మనకి ఇది ఒక టాప్ నాచ్ మెటీరియల్ లాగా వచ్చింది. 3290 ప్రైస్ రేంజ్లో మీడియం టు XXL సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. వీటి ఏంటంటే వీటి కాటన్ లైనింగ్స్ ఇస్తారు, ప్యూర్ కాటన్ లైనింగ్స్. చాలా కంఫర్టబుల్ మెటీరియల్ ఉంటుంది, షాంతూన్ మెటీరియల్తో బాటమ్ అండ్ దుపట్టా కూడా ఎంత ఫాల్ ఉందో చూడొచ్చండి.
సో కలర్ కూడా బాగుంది. సో ఇది బడ్జెట్ ఓకే అనుకుంటే one of the best piece అండి. టిష్యూస్లో పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్లోనా
లాంగ్ ఫ్రాక్స్లో వచ్చేస్తుంది మనకు, చాలా బాగుంటుంది వెరైటీ కూడా. మీకు వచ్చేసి మనకు షినాన్ టైప్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకు, మొత్తం ఫ్రిల్స్తో పాటు వచ్చేస్తుంది. బాడీ కట్, కాలర్ నెక్తో పాటు, అండ్ దీంతో పాటు డబుల్ కలర్ దుపట్టా. అంటే దుపట్టా అంతా వేసుకునే అవసరం ఉండదు, అనుకుంటే మీరు వేసుకోవచ్చు.
ఉండదు, అవసరం అనుకుంటే యా నేను వేస్తాను ఫొటోస్కి దానికి ఒకవేళ కావాలి అనుకుంటే.
అయ్యో ఏనుకుంటే కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వితౌట్ దుపట్టా కూడా మీరు వాడవచ్చు. వెరైటీ L to 2XL వరకు సైజెస్ ఉన్నాయి మనకి ఇందులో. అండ్ రేంజ్ వచ్చేసి 2090 రేంజ్లో చాలా మంచి వెరైటీ వచ్చింది యాక్చువల్లీ.
అంటే ఇది can can లోపల ఇక్కడ వరకు can can ఇచ్చారు.
క్యామ్ can వస్తుంది మనకు, లోపల లైనింగ్ వచ్చింది, మళ్ళీ క్యామ్ can కూడా వస్తుంది. వేసుకుంటే మొత్తం గౌన్లా నుంచి ఉంటుంది, ప్రాపర్ గౌన్లా నుంచి ఉంటుంది.
ఈ కలర్ డిజైన్ ఏంటంటే చూసినప్పుడు కంటే వేసుకుంటే ఒక మంచి క్లాసీ లుక్ ఇస్తుంది అండి. ఫోటోషూట్స్కి వాటికి బాగుంటాయి, రిసెప్షన్స్కి అటెండ్ అవ్వడానికి.
చాలా బాగుంటుంది వెరైటీ.
సో నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
సేమ్ ఇదే కాన్సెప్ట్లో మనకు ఇంకొకటి కలర్ ప్యాటర్న్ డిజైన్ కూడా వచ్చింది మనకు, చాలా బాగుంటుంది ఇది కూడా వెరైటీ.
ఓకే ఓకే,
సేమ్ దీంతో పాటు కూడా మీరు దుపట్టా చూసుకోవచ్చు మేడం, మల్టీ కలర్ దుపట్టా.
మల్టీ కలర్స్లో వచ్చింది.
దీన్ని మనకి 2 కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి కదా, సేమ్ అదే కలర్ దాంట్లో కూడా ఫాలో అయ్యారు.
అవును. ఓకే,
చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది వేసుకున్న తర్వాత. కలర్ కూడా ఈ కలర్ స్పెషల్లీ చాలా కస్టమర్స్ డిమాండ్ చేస్తారు, రాగానే అయిపోతాయి కూడా ఈ కలర్స్ మీకు.
2090 is the price.
2090 రేంజ్లో చాలా మంచి వెరైటీ వచ్చింది మనకి.
Okay అండి, సైజెస్ ఏమేమి ఉంటాయి సార్?
నెక్స్ట్ సైజ్ మీకు L XL double X L XL 2 size అవైలబుల్గా ఉంది ఇందులో మీకు.
ఓకే అండి.
షార్ట్ లెంత్ టిష్యూ ఫ్యాబ్రిక్లో ఇవాళ రేపు చాలా కస్టమర్స్ డిమాండ్ కూడా చేస్తున్నారు షార్ట్ లెంత్లో.
ఓకే.
కొత్త వెరైటీ మేడం, చాలా న్యూ వెరైటీ. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి, మార్కెట్లో ఎక్కడే ఫ్యాబ్రిక్ లేదు ప్రస్తుతంకి అయితే. అండ్ మొత్తం జరీ వీవింగ్, పైనుంచి గోల్డ్ ప్రింట్ ఏం కాదు, మొత్తం జరీ వీవింగ్లోనే వచ్చింది. అండ్ జరీ బార్డర్ ఇచ్చారు, విత్ లైనింగ్ వచ్చేస్తుంది మనకు.
ఓకే,
బార్డర్ ఫ్రంట్ అండ్ back ఉంటుంది. నెక్ పైన కూడా చూడండి, నీట్ డీసెంట్ వర్క్ ఉంటుంది చాలా. అండ్ దీంతో పాటు దుపట్టా కూడా మీరు చూసుకోండి,
చిప్ వర్క్ ఇలా బీడ్ వర్క్ డిజైనర్ స్టైల్లో ఇచ్చారండి.
దుపట్టా టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకు,
ఓకే, కొంచెం ఆర్గాన్జా టిష్యూ లాగా వచ్చింది. రెండు వైపులా మనకి స్కాలప్ ఇచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారండి.
బాటమ్ శాంటన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది.
ఓకే, సో దీనికి కూడా ఇలా మనకి ఇక్కడ జిప్పింగ్ అదంతా ఇచ్చారండి. 3290 is the price. Sizes
L XL double XL 3 size అవైలబుల్గా ఉన్నాయి.
ఒక మంచి పార్టీ వేర్. ఇప్పుడు స్ట్రైట్ కట్స్ బోర్ కొట్టి మళ్ళీ అనార్కలీస్ కోసం చూస్తున్నారు, పార్టీ లుక్ కోసం. బ్యూటిఫుల్ కలర్ అండి.
సేమ్ ఇందులోనే ఇంకొక ప్యాటర్న్.
సో వీటికి నెక్ కూడా బ్యాక్ కూడా డీప్ వచ్చిందండి.
ఎస్,
అండ్ ఇక్కడ నుంచి కలీ తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ కూడా బాగా వచ్చిందండి.
అంటే అది పాన్గల్లా వచ్చింది, ఇది లీఫ్ నెక్ వచ్చింది, అది ఇది వచ్చేసి మనకు రౌండ్ నెక్ వచ్చింది. ఈ బూటాస్ కూడా అది మారింది, ఈ బూటాస్ మళ్ళీ మనకు చేంజ్ అయిపోతాయి.
ఓకే
కాకపోతే కలీజ్ అండ్ ఈ బార్డర్స్ will remain same. మనకు దుపట్టా కూడా అదే కాన్సెప్ట్లో వచ్చింది మనకు.
ఓకే అండి.
వెరైటీ అయితే చాలా బాగుంటుంది. లైట్ కలర్స్లో పార్టీ వేర్ కింద అన్కామన్ రేర్ కలెక్షన్స్ కావాలంటే ఇది తీసుకోవచ్చు, బాగుంటుంది వెరైటీ అయితే.
ఓకే
ఈ కాన్సెప్ట్లో మనకు ఇంకొక వెరైటీ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను.
ఓకే అండి, దీని ప్రైస్ వచ్చేసి మీకు okay L to XXL.
Same 3290 madam, same L to double XL.
ఓకే.
3 ప్యాటర్న్స్ ఉన్నాయి, మూడింటికి price will remain same. Next మారుతాయి మనకు.
ఓకే,
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా ఫాస్ట్ అయిపోతుంది కలర్ అయితే.
అవునండి, ట్రెండింగ్ కలర్ కదా. అండ్ దీనికి వచ్చిన నెక్ అంతా కూడా సూపర్ ఉంది. మెటీరియల్ కూడా చాలా క్లాసీ ఉంది. అండ్ దుప్పటా అయితే మనకు ఆర్గాన్జాలో సీక్వెన్స్ వర్క్తో ఇలా వచ్చేస్తుంది విత్ స్కాలప్తో. ఓకే, ఇదంతా బనారసి వీవింగ్, అంటే జాల్ వీవింగ్ ఉంది మనకి, ఇంటర్నల్ ఎంబోజ్డ్ వీవింగ్ కూడా ఉందండి. ఓకే
అండ్ దీని చూడండి, మీకు పర్పుల్లో ఎల్లో కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు, పైపింగ్ కూడా ఇచ్చారు. సో గెటప్ చాలా మంచిగా వస్తుంది. రేంజ్ మీకు చూసారు కదా, range will remain same. 3 patterns ఉన్నాయి, అన్నింటిలో మీకు LXL XXL size అవైలబుల్గా ఉన్నాయి మీకు.
ఓకే అండి, దీనికి ఏంటంటే ఈ కలీస్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వచ్చాయి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి.
ఎస్, కానీ అన్నిటి ఫ్రంట్ అండ్ బ్యాక్ కలీస్.
ఇంకో డిజైన్ లాంగ్ ఫ్రాక్లో
లాంగ్ ఫ్రాక్స్లో కూడా చాలా కస్టమర్ డిమాండ్ చేస్తున్నారు, అందుగురించి వెరైటీ లాంగ్ ఫ్రాక్స్లో తీసుకొచ్చాము. ఇది కూడా అండ్ దుపట్టా కూడా బాగుంటుంది వెరైటీ మనకు.
జార్జెట్లో క్రష్డా అండి.
జార్జెట్ క్రష్లో వచ్చింది మనకు వెరైటీ. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 2920 రేంజ్లో వచ్చేస్తుంది.
ఓకే,
కింద దామన్లో కూడా మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది మనకు వర్క్. ఉట్టి ఫ్రంట్ కాకుండా ఆల్ ఓవర్ రౌండింగ్లో వర్క్ వస్తుంది మేడం మనకు. ఒట్టి ఫ్రంట్ ఇచ్చేస్తే బ్యాక్లో చాలా కస్టమర్స్ అంటే రిచ్నెస్ రావట్లేదు అంటారు.
అవును అవును
సో దాదాపు 90% మన దగ్గర వెరైటీ తీసుకొచ్చి ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ తీసుకొస్తాం వెరైటీస్ అయితే.
అవును. ఓకే అండి, కలర్ కూడా బాగుంది డిఫరెంట్గా. సో ఇది కూడా ఫోటోషూట్స్కి దానికి బాగుంటుంది, వెడ్డింగ్స్కి అటెండ్ గెస్ట్గా వెళ్ళడానికి బాగుంటాయండి. నెక్స్ట్ ఇదే దాంట్లో ఇంకో కలర్ సార్ అది
ఎస్ మేడం, ఇంకో కలర్ వచ్చింది సేమ్లో.
same design with different colour అండి.
colour different కోసం. కలర్స్ రెండు అన్కామన్ రేర్ కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్ కూడా బాగున్నాయి. ఓకే, సో ఇది ఇంకొక కలర్ అండి, అందులోనే దీనికి కూడా మంచి దుపట్టా అది వచ్చింది.
ఎస్,
మీరు వర్క్ చూస్తే బ్యాక్ కూడా ఇలా వస్తుందండి, front and back.
so 3 colours అయిపోయినాయి మేడం ఇందులో మనకు.
Oh 2 3 colours ఉన్నాయా?
1 2 3 కలర్స్ అయిపోయినాయి ఇందులో మనకు.
ఓకే,
ఆల్రెడీ గ్రీన్ చూసారు, బ్లూతో పాటు ఈ రస్ట్ కలర్ కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా కొంచెం రేర్ కలర్ కదా.
దుప్పట రేర్ కలర్స్. దుప్పటాస్ అన్నిటికీ మీకు వచ్చేసి పెద్ద దుప్పటాస్ వస్తాయి మనకు. ఆల్రెడీ చూసారు కదా మీరు దుప్పట, అన్నిటికీ దుప్పటా మీకు
అవును అవును. 2920 అండి. మొత్తం జార్జెట్ మెటీరియల్ అండ్ ఫాల్ ఉంది, క్వాలిటీ ఉంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్ ఇచ్చారు.
2920 వర్క్తో పాటు వచ్చేస్తుంది మనకు వెరైటీ.
ఓకే.
ఇప్పుడు ఈ వెరైటీ చూడండి, one of the fastest selling variety madam.
ఓ
చాలా రోజుల నుంచి అమ్ముతున్నాము అండ్ డిమాండ్ ఎప్పటికీ స్టాప్ అవ్వట్లేదు actually.
Okay.
Fast moving variety బాగుంటుంది. ఇందులో 2-3 ప్యాటర్న్స్ కూడా వస్తాయి. ఇందులో ఫ్రంట్ ఓపెన్ ప్యాటర్న్స్ కూడా వస్తున్నాయి, అవి కూడా ఉంటాయి స్టోర్లో. ఇప్పుడు ప్రస్తుతం అయితే క్లోజ్ ప్యాటర్న్ చూపిస్తున్నాను మీకు.
ఓకే.
మొత్తం చికెన్ వర్క్ ఉంది ఫ్రంట్ యాజ్ వెల్ యాజ్ మీకు బ్యాక్ కూడా మొత్తం అలానే వస్తుంది. అండ్ మళ్ళీ నెక్లో ఇలా డైమండ్ వర్క్ అలా వచ్చేస్తుంది మనకు.
ఓకే, ప్రైస్ వచ్చేసి 3130 అండి.
అండ్ ఎస్ 3130 రేంజ్లో వచ్చేస్తుంది.
దుపట్టా సింపుల్గా ఇస్తారు, అవసరం అనుకుంటే వేసుకోవచ్చు. హల్దీస్కి అయితే ఒక మంచి అవుట్ఫిట్. అండ్ దీనికి బ్యాక్ కూడా వీనెక్ ఇచ్చారండి డీప్గా. అండ్ చికెన్ కర్రీ వర్క్ మనకి బ్యాక్ అంతా కూడా కంటిన్యూ చేశారు. ఓకే, అందులోనే వైటా సార్?
అందులోనే వైట్ వచ్చింది మేడం మనకు.
ఓకే,
వైట్కి ఎవరికైనా కావాలంటే తీసుకోండి, చాలా బాగుంటుంది వెరైటీ వైట్తో.
చాలా ఈవెంట్స్ ఉంటాయి వైట్ తోటి.
సో థీమ్స్ కూడా ఏమైనా వైట్తో వాడుంటే అది వాడుకోవచ్చు.
ఓకే, యా,
మళ్ళీ సేమ్లో మనకు రాణి పింక్ కూడా వచ్చింది మనకి.
రాణి పింక్, అన్నీ మూడు కూడా హిట్ కలర్స్ సార్ ఈ డిజైన్లో.
Hit colours, all fast moving colours.
Okay,
ఫ్లేర్ కూడా పెద్దగానే వస్తుంది మనకు, చిన్నగా ఏమి ఉండదు ఫ్లేర్. వర్క్ కూడా నీట్గా ఉంటుంది, వెరైటీ కూడా మంచిగా వచ్చింది.
సో ట్రెండీగా వీనెక్ ఇచ్చారండి.
వీనెక్ వచ్చారు అండ్ మొత్తం డైమండ్ వర్క్ వచ్చేస్తుంది, బాగుంటుంది.
వెడ్డింగ్ వాటిల్లో ఫోటోషూట్స్కి బాగుంటాయి ఇవన్నీ. మనకి ఇప్పుడు బయట కొంచెం హెవీ కాస్ట్ కాకుండా 3000 రేంజ్లో 3130నే కదా. ఫోటోషూట్స్కి మాత్రం చాలా గ్రాండ్గా వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంది కాబట్టి
మొత్తం లోపల మళ్ళీ క్యామ్ can కూడా ఉంటుంది మనకు.
ఆ బుషీనెస్ వచ్చింది వేసుకున్నప్పుడు.
మీకు కావాలంటే మీకు రౌండింగ్ అలా నుంచోవాలంటే నుంచుంటుంది మనకు కావాలంటే క్యామ్ can మీకు అలా.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దామా?
ఇది చూడండి, ఇది షినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది మేడం మనకు.
ఓకే.
కొంచెం డిఫరెంట్ వెరైటీ. ఇది కూడా టాప్ మొత్తం ప్రింట్ కాన్సెప్ట్ వచ్చేసి మిగతా బాడీ మొత్తం షినాన్లో ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది కూడా గౌన్ వెరైటీ, లోపల మనకు క్యామ్ can వస్తుంది. ప్రింటెడ్ కాన్సెప్ట్ పైన మొత్తం మీకు చూడండి హ్యాండ్ వర్క్ మంచిగా వచ్చేస్తుంది మీకు.
యా,
అండ్ సేమ్ సెల్ఫ్ దుపట్టా మనకు సేమ్ సెల్ఫ్ కలర్లో దుపట్టా వస్తుంది.
ఓకే. అండ్ మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. అంటే ఇది వెడ్డింగ్స్కైనా వేసుకోవచ్చు, మనం ఏదైనా బర్త్డే పార్టీస్కి, కిటీ పార్టీస్కి చాలా అందంగా ఉంది. ఇట్లా పోట్లీ బాల్స్ ఇచ్చారు. స్లీవ్స్ మీద కూడా మనకి వర్క్ అనేది అక్కడక్కడ ఇచ్చారండి. ఇట్లా హ్యాండ్ వర్క్ అవసరం ఉంది. డిజైన్ అయితే Alia cut design and beautiful material అండి. ప్రైస్ ఎలా ఉంది సార్ ఇది?
3690 రేంజ్ వచ్చింది మేడం.
3690. అంటే ఈ చినాన్స్కి ఉంటుందండి.
L XL XXL.
మళ్ళీ దీనికి కూడా హెవీగా లోపల మనకి ఇచ్చారు మెటీరియల్ అనేది, can can అది.
ఇది కూడా చాలా బాగుంటుంది మోడల్ మీకు. ఇది కూడా గ్రాండ్ వెరైటీ వచ్చేస్తుంది.
ఓకే
ఫ్లేర్ కూడా పెద్దగా వస్తుంది మనకు.
ఓకే
అండ్ ఫ్రంట్ ఇలా వచ్చింది, బ్యాక్ కూడా సేమ్ థింగ్.
ఓకే,
ఫ్రంట్ చాలా సార్లు ఏం చేస్తారంటే ఫ్రంట్ వర్క్ ఇచ్చేసి బ్యాక్ ప్లెయిన్ ఇచ్చేస్తారు.
అవును.
అది మనకు ఫ్రంట్ యాజ్ వెల్ బ్యాక్ కూడా చూడండి మొత్తం వర్క్తో పాటు వచ్చింది మనకు వెరైటీ.
ఓకే,
అండ్ దీని దుపట్టా కూడా చూడండి మేడం, చాలా బాగుంటుంది దుపట్టా కూడా. దీంతో పాటు 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Both the colours really good, చాలా మంచి కలర్స్ ఉన్నాయి యాక్చువల్లీ మీకు.
అవునండి.
ఇది చూపెట్టాను. అండ్ దీంతో ఈ కలర్ ఇంకొక వైన్ కలర్ వచ్చేస్తుంది ఇంకొక మీకు ఫ్లేరీగా ఉంటుంది.
ఓకే, ఫ్లేరీగా ఉంది డ్రెస్ అయితే.
ఈ కలర్ అయితే అసలు మేము అమ్మే అవసరం లేదు మేడం, కస్టమర్ చూపెట్టడం కానీ ఈ కలర్ ఫస్ట్ తీసుకుంటారు యాక్చువల్లీ.
తీసుకుంటారా?
ఎస్ మేడం, చాలా రిచ్గా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, బాగుంటుంది వెరైటీ, చాలా బాగుంటుంది వెరైటీ మీకు.
బాగుంది. హెవీ మెటీరియల్, హెవీ వర్క్, చాలా బాగుంది. యా, సో ప్రైస్ రేంజ్ చెప్పాము సార్ మనం?
ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 3820 మేడం. సైజ్ వచ్చేసరికి L XL XXL 3 size అవైలబుల్గా ఉంది.
3 సైజెస్ ఉన్నాయి, డెఫినెట్గా ట్రై చేయొచ్చండి.
ఎస్
XXL కూడా ఉంది. చాలా పార్టీ వేర్స్లో రావు కదా. ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్?
టిష్యూలోనే వస్తుంది madam variety.
Wow.
Tissue silk type అంటే మనకు షైనీ టిష్యూ టైప్ వస్తుంది ఫ్యాబ్రిక్ మనకు. ప్రింటెడ్ కాన్సెప్ట్లో టిష్యూ లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ లోపల క్యామ్ can అలా కూడా వస్తుంది. మొత్తం పర్ఫెక్ట్, దాదాపు 10 మీటర్స్ ఫ్లేర్ వస్తుంది మేడం మనకు.
ఓకే,
అండ్ హ్యాండ్ వర్క్ చూసుకోండి, మంచి హ్యాండ్ వర్క్. మళ్ళీ ప్యాటర్నింగ్ కూడా కొంచెం డిఫరెంట్గానే వస్తుంది మనకు.
అవును.
చున్నీ ఫ్రిల్గా వచ్చేసి కొంచెం డిఫరెంట్గానే వస్తుంది.
ఇక్కడ ఇట్లా ఫ్రిల్ ఫ్రిల్గా తీసుకున్నారు.
ఇవి ఈ వీటితో పాటు చున్నీ వేసుకోవాలా వద్దా it's customer to decide actually.
అవును,
దాదాపు ఈ ఫ్యాన్సీ వెరైటీస్ చున్నీతో పాటు వేసుకోరు, కానీ చున్నీస్ కంపల్సరీ కొంతమంది కస్టమర్స్ కావాలంటారు.
ఇస్తారు.
<laughs> సో చున్నీతో పాటు వచ్చిన వెరైటీస్. అండ్ రేంజ్ వచ్చేసి 3990 ma'am.
Okay,
L XL XXL 3 size అవైలబుల్గా ఉంది మనకు.
సూపర్ ఉందండి ఇది. మనం మళ్ళీ వెతికినా దొరకదు. ఐటమ్ కూడా బాగుంది, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఉంది. ఇక్కడ డిజైనింగ్ వేసుకున్నప్పుడు ఈ డిజైనింగ్ అంతా ఎలివేట్ అయ్యి చాలా బాగా వస్తుంది. ఫోటోషూట్స్కి మంచి డ్రెస్ అండి.
చాలా ఫ్లేరీగా వచ్చింది.
టిష్యూలోనే మనకు షైనీ ఫ్యాబ్రిక్ అంటే సాఫ్ట్గా ఉంటుంది మనకు. లోపల క్యామ్ can గల్లా కూడా వస్తుంది అండ్ పెద్ద ఫ్లేర్తో పాటు వస్తుంది. మీరు చెప్పినట్లు ఫోటోషూట్లో రౌండ్ తిరిగి కూడా తీసుకుంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది వెరైటీ.
అవును
మొత్తం బాడీలో కూడా ఫ్రిల్స్ వచ్చేసి వర్క్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్స్లోనే వచ్చింది. సో కళ్ళుకు కూడా అలా అలా ఉండదు.
అవును. Okay.
Chunnis up to again customer choice, వేసుకుంటారా వేసుకోరో their choice. కానీ పీస్ అయితే చాలా లవ్లీగా వచ్చింది.
అవునండి, V neck front.
we నెక్తో పాటు ఫ్రంట్ వచ్చేసి అండ్ రేంజ్ వచ్చేసి 3820.
Okay
Size L XL double XL, double XL కూడా ఇందులో అవైలబుల్గా ఉంది మన దగ్గర.
ఓకే అండి. సో ఇదేంటంటే ఒక యూనిక్ పీస్ అండి, మంచి కంప్లీట్లీ పార్టీ వేర్ డ్రెస్. మన దగ్గర ఉంటే చాలా మంది దగ్గర ఇంకొండదు ఆల్మోస్ట్. ఇది మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్. పైన మనకి ఫస్ట్ ఈ యోక్ పార్ట్ వరకు గజ్జి సిల్క్ మెటీరియల్ తీసుకున్నారు, క్వాలిటీ ఉండేది. దాని మీద హెవీగా హ్యాండ్ వర్క్ ఇచ్చారు, విత్ ప్యాడ్స్ వచ్చిందండి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా లాంగ్ స్లీవ్స్, ఇలా మంచి బనారసి ప్యాచ్ వర్క్ అనేది స్లీవ్స్కి కూడా ఇచ్చారు. ఇదైతే ప్యూర్ జార్జెట్ మెటీరియల్. అండ్ ఇక్కడ కూడా మళ్ళీ గజ్జి సిల్క్ ప్యాచ్ వర్క్ ఇచ్చేసి కిందంతా కూడా బనారసి పట్టు బార్డర్స్ ఇచ్చారండి. లోపల కూడా చూడండి, ఈ ప్యాండింగ్ ఇదంతా నీట్గా ఉంది. అండ్ దీనికి స్పెషాలిటీ ఏంటంటే బాటమ్ కూడా మనకి గజ్జి సిల్క్ మెటీరియల్లోనే ఇలా చాలా లూజ్ ప్లాజో ఇచ్చారండి. అండ్ దీంతో వేరే అవుట్ఫిట్స్ని కూడా చక్కగా పేరప్ చేసేసుకోవచ్చు. ఎక్స్ట్రీమ్లీ గుడ్ ప్రోడక్ట్ అండి ఇలా. అండ్ దీనికి వచ్చేసిన dupatta colour combination first of all చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా వచ్చింది. Long sleeves, hot cake item అండి. మీకు నచ్చితే ఆన్లైన్లోనే ఆర్డర్ చేయండి, ఆఫ్లైన్కి విజిట్ చేసే వరకు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Price range sir?
Price range వచ్చేసి మనం ఇట్స్ 4340 రేంజ్లో వచ్చింది.
Okay
L XL double XL, ఇందులో కూడా మీకు డబుల్ XL available.
Okay అండి, నైస్. సో ఇలా మనకి చాలా లూజ్ పాయింట్ తోటి చాలా చాలా బాగుందండి. ఎక్స్ట్రీమ్లీ గుడ్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. So one more long frock అండి, క్రష్డ్ మెటీరియల్లోని. మెటీరియల్ ఏమొస్తుంది సార్ ఇది?
మనకు షిఫాన్ టైప్ మెటీరియల్ వస్తుంది మేడం, జార్జెట్ షిఫాన్ టైప్ material ఉంటుంది మనకు.
ఓకే,
అండ్ స్లీవ్స్ కూడా ఫ్రిల్స్ వస్తాయి చూసుకోండి, కొంచెం డిఫరెంట్గా వస్తాయి స్లీవ్స్ కూడా.
అంటే ఒక balloon, loose balloon sleeves ఉంటాయి కదా ఆ స్టైల్లో.
Yes, balloon sleeves. అండ్ బాడీ కూడా కొంచెం ఫ్రిల్స్ టైప్ వచ్చేసి కొంచెం ప్యాటర్నింగ్ మంచిగా ఇచ్చారు. బెల్ట్ మీరు వేసుకోవాలా లేదా you have to decide చేసుకోవచ్చు. వేసుకోకపోతే కూడా బ్యూటీలో ఏం డిఫరెన్స్ రాదు.
అవును,
అండ్ కింద దామన్ చూడండి, మంచి దామన్, front work and as well as మనకు బ్యాక్ వర్క్ వచ్చింది, చాలా బాగుంటుంది.
అంటే మెటీరియలే చాలా బాగుంది ఫస్ట్ థింగ్.
అంటే పెద్ద ఫ్లవర్స్తో పాటు చాలా కస్టమర్స్ అంటే డిఫరెంట్గా కనిపిస్తారు. చిన్న ఫ్లవర్స్ అయితే నైట్ రేటర్ వాటిలో కూడా వస్తాయి.
అవును అవునండి.
సో కొంచెం డిఫరెంట్గానే వస్తుంది. బ్యాక్ కూడా రౌండ్ నెక్ మంచిగా వచ్చేస్తుంది మనకు ఇలా.
ఓకే, నైస్ అండి. కలర్ అయితే అవసరం ఉంది, డిజైన్ కూడా బాగుంది, చాలా మంచి క్వాలిటీ మెటీరియల్. ఫోటోషూట్స్కి అగైన్ బాగుంది. ఎంతండి ఇది ప్రైస్?
This 4350 వచ్చింది మేడం. దీంట్లో మనకు only XL, only L size available.
Okay,
Particular ఈ ఒక్క ఐటెంలో only L size, మిగతా అన్నిట్లో మీకు ఎల్ XL double XL ఇచ్చాను మీకు.
only L size వచ్చింది, సైజ్ వచ్చింది.
ఈ పర్టికులర్ ఈ డిజైన్లో మనకు only L size available actually.
ఓకే okay, ఇది కూడా నైట్ are day events దేనికైనా చాలా బాగుంటుంది.
ఎక్కడైనా వేసుకోవచ్చు మేడం.
అండ్ ఇవి పార్టీ వేర్స్లో మీకు 3 పీస్ సూట్స్లో కొన్ని చూపించాను కదా, షాప్ని విజిట్ చేస్తే చాలా ఉంటాయి. ఎస్పెషల్లీ ఇలాంటి పార్టీ వేర్ dresses ఈ ప్రైజింగ్లో మనకు బయట తొందరగా దొరకవు. సో ఇలాంటి వెడ్డింగ్ రిలేటెడ్ ఫోటో షూట్స్కి కావాలి అంటే ఒకసారి విజిట్ చేయండి. సో క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయండి, మంచి వెరైటీస్. ఇవన్నీ కూడా ఇంకా రిసెప్షన్స్కి వాటికా సార్?
ఎస్ మేడం, రిసెప్షన్స్కి మంచిగా యూజ్ చేసుకోవచ్చు. రా సిల్క్ పైన బాడీ వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్తో పాటు వచ్చేస్తుంది. ఇది మొత్తం మీకు బనారసీ వీవింగ్లోనే వచ్చింది.
ఓకే,
చాలా బాగుంటుంది వెరైటీ అయితే. అండ్ వేస్ట్కి బెల్ట్ కూడా మనకి వేస్ట్ లైన్ పైన చూడండి, వేస్ట్ లైన్ పైన మంచి ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ కూడా వచ్చింది.
యా,
చాలా బాగుంటుంది.
రియల్ మిర్రర్ వర్క్తో వచ్చింది.
రియల్ మిర్రర్ వర్క్తో పాటు వచ్చేస్తుంది మీకు.
సో ఇదేంటంటే బెంగళూరు సారీ మనకి ముంబై స్టైల్ కట్ ఉంటుంది కదా, బాంబే కట్ అంటారు.
ఫ్రంట్
ఆ కట్ ఇచ్చేసి ఇదంతా కూడా హెవీ వర్క్ ఇచ్చారండి. అండ్ క్రాప్ టాప్ ఇది రా సిల్క్ మీద వచ్చింది, ఫ్రంట్ అంతా హెవీ వర్క్ వచ్చింది. ఇది బనారసీనా sir?
Yes, Banaras pure Banaras మన ప్రింట్ ఏం కాదు, మొత్తం వీవింగ్లోనే వస్తుంది మనకు.
Crushed Banaras,
crush Banaras fabric వచ్చేస్తుంది మనకు.
మల్టీ కలర్ దుపట్టా ఇచ్చారండి ఇలాగా.
ఎస్ మేడం, రేంజ్ వచ్చేసి 3470 madam.
Okay,
L XL 2 size అవైలబుల్గా ఉన్నాయి.
2 సైజెస్.
2 సైజ్ అవైలబుల్గా ఉంటాయి మనకు.
ఓకే, అంటే ఇది ఒక Grand party wear outfit అండి, బాగుంది.
party wear outfit వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది వెరైటీ అయితే.
యా,
ఈ వెరైటీ వచ్చేసి ఇండో వెస్ట్రన్ టైప్ లుక్ వస్తుంది మేడం మనకు. ఇది మనకు పైన షగ్, ఇది షినాన్ ఫ్యాబ్రిక్లోనే షగ్ వచ్చేస్తుంది.
ష్రగ్గా
ఈ లోపల మనకు బాడీ వచ్చేస్తుంది.
క్రాప్ టాప్
ఎస్, క్రాప్ టాప్ వచ్చేస్తుంది. ఈ ష్రగ్ కూడా కావాలంటే వేరే dresses పైన కూడా వాడచ్చు మనం, వాడచ్చు.
చీరల మీద కూడా వాడుతున్నారు ఇప్పుడు.
అండ్ ఇలా వచ్చేసి దీంతో పాటు బాటమ్ చూడండి మేడం, బాటమ్ ఇలా వచ్చేస్తుంది. బట్ పెద్ద ఎస్, అంటే మనకు ఎలిఫెంట్ ప్లాజో ఏదో అంటారు కదా మేడం, అలా ఆ టైప్ అలా అలా ఫుల్ బాటమ్ అంటే వేసుకుంటే స్కర్ట్ లుక్కే వస్తుంది మనకు.
వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా లూజ్గా. ఓకే
అసలు this is palazzo బాటమే, కాకపోతే వేసుకున్నప్పటికీ స్కర్ట్ లుక్ వచ్చేస్తుంది మనకు. సో చాలా సూపర్ లుక్ ఉంటుంది.
ఓకే అండి,
బ్లాక్ అండ్ వైట్కి అయితే ఎప్పటికైనా గెటప్ మంచి గెటప్ వస్తుంది వేసుకున్న తర్వాత.
అంటే ఓల్డ్గా అవ్వదు ఇంకా.
ఎప్పటికీ ఓల్డ్ కాదు, ఏ ఒకేషన్కైనా మీరు వేసుకోవచ్చు. And multipurpose, all mix and match చేసుకోవచ్చు.
అవునండి.
టాప్ కూడా ఇక్కడ
సో ఇదేంటంటే ష్రగ్ మీద కంప్లీట్గా హ్యాండ్ వర్క్ ఉంది మనకి, ఇట్లా రియల్ మిరర్స్ స్టోన్ వర్క్ అనేది మొత్తం ష్రగ్ మీద ఉంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఉందండి. చాలా గ్రాండ్ పీస్ ఇది. ప్రైస్ అండి?
Price 4340 madam.
Okay, completely worthful material, heavy material ఉంది. సైజెస్ అండి?
దీనిలో only L size available actually.
L size ఉంది. Okay sir.
ఇది ప్యూర్ జార్జెట్లో వచ్చింది మేడం వెరైటీ మనకు.
ఓకే,
షిబోరి ప్రింట్ వచ్చింది ప్యూర్ జార్జెట్లో, ల్యూరెక్స్ లైన్స్ షిబోరి ప్రింట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ రా సిల్క్లో వస్తుంది మనకు. క్రాప్ టాప్ రా సిల్క్లో వచ్చేసి మనకి ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్సే దీనిపైన వాడారు మేడం. సో ఆ లుక్ కాంప్లిమెంట్ చాలా మంచిగా అవుతుంది.
అవును,
అండ్ వేసుకున్న తర్వాత అయితే సూపర్ లుక్ ఉంటుంది. One of the fastest selling variety ఇది కూడా. రేంజ్ కొంచెం ఎక్కువ వస్తుంది, కాకపోతే వెరైటీ చాలా ఫాస్ట్. అండ్ చున్నీ కూడా మనకు సీక్వెన్స్ వర్క్తో పాటు వచ్చేసి బాగుంటుంది వెరైటీ అయితే.
5550.
5 ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ప్యూర్గా ఉంటుంది, no compromise in fabric actually.
5. అవునండి,
మళ్ళీ లోపల లైనింగ్స్ ఉంటుంది. మళ్ళీ క్యాంప్కన్ కూడా మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. నార్మల్ క్వాలిటీ కాకుండా బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాము క్యాంప్కన్లో కూడా.
అవును.
సో నో క్వాలిటీ ఏం కాంప్రమైజ్ లేదు.
ఓకే,
సో ఇమిటేషన్ ఏం లేదు, all original product ఈ ప్రోడక్ట్ ఇస్తున్నారు.
original product. And ఇక్కడ కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారండి దీని మీద. Sizes so L XL sizes available అండి. ఓకే, లాస్ట్ టిష్యూలో మనకి వా సార్, టిష్యూలో మనకి మంచి క్రాప్ టాప్ వచ్చిందండి.
ఇది లాస్ట్ చాలా మంచి క్రాప్ టాప్ వస్తుంది టిష్యూలో మనకు. ఫుల్ ఫ్లేర్తో పాటు వచ్చేస్తుంది మనకు వెరైటీ. అండ్ మనకి మల్టీ కలర్ వర్క్ ఫ్రంట్లో వచ్చింది కదా, సేమ్ థింగ్ మనకు బ్యాక్లో కూడా సేమ్ కంటిన్యూషన్.
ఓకే
చాలా బాగుంటుంది వెరైటీ. అండ్ ఇక్కడ ఉన్న కలర్సే బాడీలో చూడండి, సేమ్ పింక్, బ్లూ, పీచ్ అవే కలర్స్ బాడీలో హ్యాండ్ వర్క్లో కూడా అవే దాదాపు కలర్స్ వర్క్లో యూజ్ చేశారు.
ఓకే అండి.
సో రిచ్గా చాలా బాగుంటుంది వెరైటీ అయితే. అండ్ చున్నీ మనకు షినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
చినాన్ మీద ఇట్లా మొత్తం వర్క్ క్యారీ చేశారు.
అండ్ మల్టీ కలర్ థ్రెడ్తో పాటు వర్క్ వచ్చేస్తుంది మనకు. ఇందులో సైజ్ వచ్చేసి L and XXL.
Okay, price వచ్చేసి 5830. ఎక్సలెంట్ పీస్ అండి. టిష్యూలో ఇంత హెవీ వర్క్తో, అది ట్రెండింగ్లో 5000 రేంజ్లో ఎక్సలెంట్ పీస్ అండి. ఏదైనా ఇలాంటిది అవసరం ఉంటే గో ఫర్ it అండి. Super piece. So ఇలాంటివి ఇంకా ఉంటాయి సార్ మన షాప్కి విజిట్ చేస్తే?
చాలా ఉన్నాయి మేడం వెరైటీ. షాప్లో మీరు వీడియో కాల్లో చూపెట్టగలము. యూఎస్ వరకు, ఆస్ట్రేలియా, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది. ఆ కస్టమర్స్ కూడా వాళ్ళు చెప్పిన టైం ప్రకారం మేము వీడియో కాల్లో చూపెట్టగలం. ఇండియా మొత్తం ఫ్రీ కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. వీడియో కాల్లో చూపెట్టి ఫ్రీ కొరియర్ కూడా చేయగలం ఇండియా మొత్తం.
షూర్ అండి. Thank you for watching guys.